తాత ఏం చెప్తున్నారు? ఏంటి ఇలాగా ఇలాగా అంటున్నారు ఏంటి? పైనుంచి పడిపోయావా? మీ ఆవిడతో వస్తుందా?
ఆ! <laughs> స్నానం చేపిచ్చి.
కొట్టింది, కొడుతుంది, కొడుతుంది, గట్టి కొడుతుంది.
ఆ! ఏయ్! నేను కొట్టానా? కొట్టిందని అడుగుతున్నారు కదా! చెప్పు, కొట్టలేదని చెప్పు.
అది అదే చెప్తున్నాడు ఆయన.
గా ఏం చెప్తున్నాను?
తాత బాగా సైకిల్ చేస్తున్నాడు, ఇలాగ ఇలాగ అంటున్నాడు.
హ్మ్.
కొంచెం వెనక్కి వెళ్ళు, ఆయన బాధ ఇటు చూద్దాం ఒకసారి.
<laughs>
చూసారా ఎంత ఫాస్ట్గా అందుకున్నాడా? తాత ఏం చేసుకుంటారు తాత, మీకు మంచం మీద ఉండి కూడా మా ఆవిడకి ఇవ్వండి అని అనొచ్చు కదా.
అలాగే అంటండి.
ఆ మీ ఆవిడకి ఇస్తే నీకు వండుతుంది కదా, నీకు శుభ్రం చేస్తుంది కదా.
అలాగే అండం.
ఆ ఈ వయసులో కూడా కొంచెం రావాలి, జ్ఞానం రావాలి.
అది అది తాగు.
ఏం చేసుకుంటావు నువ్వు? తాత ఏం చెప్తున్నారు? ఏంటి ఇలాగా ఇలాగా అంటున్నారు ఏంటి? మాట రాదు. పైనుంచి పడిపోయావా? మీ ఆవిడతో వస్తుందా?
ఆ! <laughs> వాడు బాగా చెప్పు అమ్మగారితోటి. <laughs>
మీ ఆవిడేనా
ఆ! చెప్తున్నారు.
తోస్తుందా నిన్ను? కొట్టిందా? కొట్టిందా? ఏం చింతల్లి
ఆహా! నేను కొట్టానా? ఏయ్! బాగా చెప్పు అమ్మగారితో, నేను కొట్టాను, నిన్ను కొడతానా? ఏయ్! నేను కొట్టానా? కొట్టిందని అడుగుతున్నారు కదా! చెప్పు, కొట్టలేదని చెప్పు. నేను కొడతాను నిన్ను ఎలాగున్నావో అని.
తల ఊపుతున్నాడు. కొట్టింది కదా.
<laughs>
ఏమ్మా చింతల్లి చెప్తుంది మీ ఆయన, చెప్తున్నాడు.
చెప్పండి. బాబోయ్! మరి ఎలాంటోడిని కొడతానండి, తప్పు కాదు నా బాబు పడుతున్నాయి. ఎంతో బాగా చూసుకుంటున్నానండి బాబు. స్నానం చేపిచ్చి.
కొట్టింది, కొడుతుంది, కొడుతుంది, గట్టి కొడుతుంది కదా.
ఆ! స్నానం ఒళ్ళది స్నానం అది చేపిస్తుందని చెప్తున్నారండి. ఆ!
సరే మా అమ్మ చింతల్లి, సరదాగా అన్నాను ఉత్తనే, కాసేపు నవ్విద్దామని.
ఆ! బాబు. అటుదే అవును అమ్మగారు. <laughs> అవును సార్.
నువ్వెందుకు కొడతావమ్మ, బంగారంలా చూసుకుంటున్నావు, మంచి అందంగా ఉన్నావు ఇద్దరు కూడా వయసులో ఉండేటప్పుడు.
ఆ! అదే తల్లి. ఆ! <laughs> అప్పుడు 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 వయసులో ఉన్నప్పుడు తీసుకున్నామండి.
ఆ
ఆ!
తీసుకున్నారు. నీకు ఇద్దరు ఆడపిల్లలు కదమ్మా?
లేరండి. ఆడపిల్లలు లేరు.
ఆడపిల్లలు లేరా? మరి అక్కడ ఉన్న ఇద్దరు ఆడపిల్లల ఫోటోలు ఎవరు?
ఆ ఫోటోలు చిన్నప్పుడు మా అక్కగారు పిల్లలవి తెచ్చుకొని, ఆ పిల్లలు లేరు కదా అని ఆశ తల తెచ్చుకొని పెట్టుకున్నాను.
ఓ అవునా?
అక్కగారు పిల్లలు ఆ చిన్నప్పుడు తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నాను ముద్దుగా.
అక్క పిల్లలు. అవునా? నీ పిల్లలు ఏమో అనుకున్నాను తల్లి.
నేను తల్లి మాగా మాకిద్దరికి పిల్లలు లేరు, మా అక్కగారు పిల్లలు అనమాట.
సరే సరే,
అప్పుడు నాకు ఆశ కలిగి నేను ఇంటికి పట్టిపోయి పెట్టుకుంటాను ఇంట్లోనంటే ఇచ్చింది అక్క.
పోనీలే పోనీలే. ఆ కర్రీస్ కొట్టావా? ఆ కర్రీస్ కొట్టిందా? ఆ కర్రేనా?
ఇంకా
ఆ చీపురు కూడానా?
<laughs>
నిన్ను కొట్టిందా? అక్కడ కొట్టిందా? అదే చెప్తున్నాడు వచ్చిన వాళ్ళకి అందరికీ కంప్లైంట్ ఏంటి కొంప తీసి
<laughs> ఏటయ్యా నువ్వు చెప్పడం ఏంటి?
నవ్వుతా.
ఇక ఓయ్ నేను కొట్టానని చెప్తున్నా ఏంటి? నిజం నమ్ముతారా? కొట్టేసినాం అనుకుంటారు, కొట్టలేదండి బాగా చూసుకుంటుందని చెప్తారు. కానీ ఇక్కడ కొట్టింది అక్కడ కొట్టింది అంటున్నావు ఏంటి?
పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి మామని పట్టుకెళ్ళిపోతాను.
చెయ్యండి అమ్మగారు, చేస్తే అక్కడనే ఉంటాను, ఎక్కడ ఇంకెక్కడ ఈ బాధలు పడి కంటే అక్కడ ఏదో పని చేసి ఇప్పుడు గింజ అవుతే తాగుతాను.
అదిగో అదే చెప్తున్నాడు ఆయన.
ఇంకా ఏడు చెప్తున్నాను, ఏడు చెప్తున్నా.
ఏంటి చెప్తున్నా?
అమ్మగారితో బాగా చెప్పు, బాగా చూసుకుంటుందండి మా ఆవిడేనండి అని చెప్పు.
ఆ తల ఎందుకు చూపిస్తున్నాడు?
తల స్నానం చేశాను పొద్దున్నే,
ఇటు స్నానం చేశాను, సబ్బెట్టాను అని మా ఆవిడ చేపించిందని చెప్పడానికి దాని రివర్స్ లో కూడా అలా చెప్పచ్చు.
స్నానం చేపించాను, చేస్తుంది అన్నీ చెప్తున్నాడు అనమాట.
ఒక నిమిషం ఆగు, సైలెన్స్ సైలెన్స్. తాతయ్య బాయా వెళ్ళొద్దా? మమ్మ మీ పేరు చింతల్లి కదా, ఏమైంది తాతయ్యకి?
అవునండి అమ్మగారు. పడిపో సంక్రాంతి ముందు పడిపోయాడు అమ్మగారు.
ఎప్పుడు సంవత్సరం క్రితమా?
ఈ ఈ సంవత్సరం ఈ ఈ సంక్రాంతిలోనే ఎక్కడ ఎక్కడికో బయటకని వెళ్ళి పడిపోయాడండి. పడిపోయిన కాడి నుంచి ఇక్కడ దెబ్బ తగిలిసింది. ఆటమ్మ ఈ మంచుడికి బ ఇక్కడ ఇక్కడ తగిలింది, ఇక్కడ తగిలింది. ఇంకా ఆనాడు తక్కువది ఇంక మళ్ళీ మాట రాలేదు. మా మామ అంటున్నాడు కానీ కాళ్ళు రాలేదు, నడుము రాలేదు, ఏమి రాలేదండి అమ్మగారు.
అయ్యో అయ్యో
ఇంకా పడిపోయి అప్పటి నుంచి అంతకుముందు బాగానే తిరిగేసేవాడు, ఏదో చిన్న కరివేపాకు అమ్ముకోవడం ఏదో చేసుకునేవాళ్ళు అమ్మగారు. అది కూడా లేదు, ఇక్కడ మంచాన్ని అలాగుంటున్నాడు.
అయ్యో
ఇంకా నాన్న ఏం పనికి వెళ్ళలేదండి అమ్మ, బీపీ అయిపోయి కళ్ళు కూడా కనపడలేదండి. ఇంక ఇంటికాడే ఉండటానికి బాగా పెన్షన్ డబ్బుల మీద ఇంకా అలాగా అమ్మగారు అలాగ ఆధారపడి దాట్ల మీద అలా బతుకుతున్నాను.
తింటున్నారా?
ఏంటంటే మళ్ళీ వాంతి అయిపోతుంది.
అయ్యో
వాయి గొంతు క్యానంగా తీయాలంటున్నారు. క్యానంగా తీసి హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే డబ్బులు ఏం సరిపోలేదు. అవి ఎలాగ మాకు ఖర్చుకు వస్తున్నాయి, ఎక్కడికైనా తీసుకెళ్దామంటే డబ్బులు సరిపోలేదండి అమ్మగారు.
అవును.
ఇంకా అందుకోసం ఇంకా అలా ఉండిపోయాను, అయిపోతుంది. అన్నం తింటుంటే వాత తీసుకుంటున్నాడు, మింగనాకి గొంతుకు రాలేదండి అమ్మగారు.
అయ్యో పాపం. నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలంటే నీ దగ్గర కనీసం డబ్బులు ఉండాలి, ఆటో బుక్ చేసుకోవాలి సపరేట్గా.
ఉండాలి
నేను నడిచి వెళ్ళి కూడా ఇంటి ముందు.
నా అమ్మ చాలా లేకపోతున్నాను అమ్మగారు.
ఇంటి ముందుకు ఆటో రావాలి, ఒక ఇద్దరు మనుషులు కూర్చోబెట్టాలి, అప్పుడు కానీ హాస్పిటల్కి వెళ్ళడానికి అవ్వదు నీకు.
కూర్చోబెట్టాలమ్మ, వెళ్ళ వెళ్ళలేను. ఓడొస్తారు అమ్మగారు, ఎవరు లేరు.
పిల్లలు కూడా లేరు నీకు తోడు.
వాళ్ళని వచ్చి సాయం చేద్దామంటే ఎవరు పిలిస్తే అలా అంటుకోరు, ముట్టుకోరు. ఎవరైనా బయట వాళ్ళు వాళ్ళని వస్తే బాగోలేని వాళ్ళు గబుకుని అంటుకుంటారు అమ్మగారు బయట వాళ్ళు.
ఏమమ్మా
ఏదో మన పిల్లలు ఉంటే మనకు సాయం చేస్తారు.
చేసుండు అదే కదా. అవును అమ్మ, మంచం మీదేనా అన్నీని?
ఇంకన్నీ బాత్రూమ్ అగండి, దుక్కులు ఆ డుక్కులో వెళ్తాడు, ఆ ఆ డొక్కుల్లో నీళ్ళు పోస్తాడు. ఇంకా అలాగా అక్కడ నుంచి అలా కడుగు వేసుకు నీళ్ళు పోస్తే కడుక్కుంటాడు అమ్మగారు.
అదృష్టవంతుడు, సేవ చేసే భార్య ఉంది.
అంతే మరి ఎంతండి అందండి.
ఏమైనా చెప్తాడా? ఏది లేవాలని చూస్తున్నాడు ఎందుకు?
ఏ నెగదీయాలండి అమ్మగారు, నెగదీయాలి, కాలు రావు.
సరేమ్మా, ఇంటికి అక్కడక్కడ పట్లున్నాయి కానీ ఇంట్లో ఉన్న పటాలు మాత్రం చాలా నీట్గా పెట్టుకున్నావురా. పూజ అది చేస్తున్నావా? పూజ చేస్తున్నావా?
పూజ నిన్న చేసిన పూజ చేయడానికి ఓపిక లేదండి అమ్మగారు.
అవునా? మీ ఆయన చేసే సేవ సరిపోతుంది నీకు.
చేయనాకు ఇంక ఇతను సేవ చేయనాకే సరిపోతుంది, పూజలు పునస్కారాలు మానేసాను నేను.
దే దేవుడికి ఏం సేవ చేస్తావు? ఈ సేవ నీకు సరిపోతుంది.
ఇంకే ఇదే సేవ నాకు దేవుడి సేవ. ఇతని పేరు దేవుడేనండి, కంటిపని దేవుడు.
సరిపోయింది అయితే దేవుడికే మొత్తానికి నీ సేవ అయితే దేవుడికే వెళ్తుంది కదా.
అదే అండి, ఈ దేవుడు చేసిన ఆ దేవుడు చేసిన ఒకటేనండి.
పోన్లే, ఖచ్చితంగా చెప్పావులే.
అందుకనే ఇంకా అలాగని ఇంక ఈ దేవుడికే చేస్తాను, ఇంకా ఆ దేవుడిని మానేసానండి అమ్మగారు.
అవునులేమ్మా. బియ్యం అవి ఉన్నాయమ్మా?
ఏ
ఏంటి బియ్యానికి తాళం వేసేవేటి? బియ్యం కొండ అనేది గట్టిగా తాళం వేసేవి.
ఏమండి కొద్దిగా ఉన్నాయి సరే.
అవును, ఏ తాళం ఏది? బియ్యం కొండకు తాళం. అమ్మాయి చాలా సీక్రెట్గా పెట్టావే బియ్యం. బియ్యానికి కుక్కలే రావడానికి తలుపు కూడా ఉంది.
ఉందండి, అన్నీ ఉన్నాయి మరి, లేకపోతే ఎలాగండి. మా బండి వస్తుందండి అమ్మగారు.
బియ్యం నీళ్ళు అవి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? పొలం బండి వస్తుందా?
వస్తుందా, ఎక్కడికి వస్తుంది?
ఇంటి ముందుకు వస్తుందా?
ఇన్నాళ్ళు వచ్చేది కాదు. ఇప్పుడు అలాగే మా బాబు మా టేపు ఏమి లేదు, కుళాయి లేదు, బోర్ లేదు, మాకు ఎలా వస్తుంది నీళ్ళు, ఎలా వస్తాయి బాబు, ఎక్కడి నుంచి మోసుకోవాలి అలాగంటే అప్పుడేమో పాపం వస్తుంది. ఇప్పుడు రోడ్డు వేసిన కాడి నుంచి వస్తుందండి అమ్మగారు.
బియ్యానికి ఎందుకు తాళం వేసావు చెప్పవా?
అంటే ఇంకా చిలకలు ఎలకలు తినేస్తాయి కదండి, అందుకోసం కొంచెం జాగ్రత్తగా ఉంటుంది కదా ఎడక అది తీస్తానండి.
అమ్మ ఏంటి ఎంత గట్టిగా ఉంది తాళం? ఎందుకు నాకు కూడా తీయడం వచ్చు, నా నా పని అంత ఇలా తాళాలు పగలగొట్టడాలే. కోట బియ్యం ఉన్నాయా?
అవునండి,
ఓకే, ఉందా?
నేను వేస్తానులేండి.
ఎన్ని బియ్యం ఉన్నాయో చూద్దామని.
ఎన్ని ఉన్నాయండి?
నిన్న మొన్న వచ్చింది కోట,
మొన్న తెచ్చానండి.
మొన్న తెచ్చావా? అందుకే నిండుగా ఉన్నా బియ్యం. నిండుగా అంటే పది ఎన్ని పది కిలోల?
పది కేజీలండి మాకిద్దరికి.
పది కేజీలు. మీ ఇద్దరికి నెలకి ఎన్ని కేజీలు పడతాయమ్మా?
నెలకంటగా పది కేజీలు అలా సర్దుకుంటామండి.
సర్దుకుంటారా?
ఆయనకి ఐదు ఐదు కేజీలు, నాకు ఐదు కేజీలు వస్తాయి.
తింటారు తింటారు అన్నావు కదా అతను, తింటాడు కదా.
మరి అంతే, ఎంత తింటాను మరి.
సరే సరే, ఓకే.
అర అర కేజీ బియ్యం పెడతానండి.
నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా?
తీసుకుంటాం తల్లి.
తీసుకొచ్చేయండి. దోమలు కుట్టేస్తున్నాయి మమ్మల్ని, కొద్దిసేపు ఎక్కువ మాట్లాడదాం అనుకున్నాను కానీ దోమలు కుడుతున్నాయి, గట్టిగా ఉన్నాయి దోమలు. తాత బాగా సైకిల్ చేస్తున్నాడు, ఇలాగ ఇలాగ అంటున్నాడు.
అమ్మా ఇందులో కందిపప్పు, చింతపండు, సోపులు, తాతకి పోనీ అన్నం పడకపోతే కొంచెం ఉప్మా అన్న చేసి పెట్టు, ఉప్మా రవ్వ, ఆయిల్ అన్నీ ఉంటాయి తల్లి ఇందులో.
హ్మ్. హ్మ్. అవునండమ్మ. హ్మ్. హ్మ్. ఆ! ఆ! అలాగండి. హ్మ్. హ్మ్. ఆ! అలాగే తల్లి.
ఇగో ఈ రెండు డబ్బాలు పంచి పెడుతున్నాం.
హ్మ్. హ్మ్. అలాగండి.
పప్పులు ఉప్పులు ఏమైనా పెట్టుకోండి. ఇక్కడ పెట్టు.
అలాగే.
చీరలు కడుతున్నారు కదా,
ఆ! చీరలు తల్లి కట్టుకుని నైటీలు కూడా వేసుకొని నాకు ఈ చీరలు అంటేనే ఇష్టం.
నువ్వు కట్టుకున్నది పచ్చ చీర, నీకు వచ్చింది పచ్చ చీర. ఇందా చీర జాకెట్టు,
<laughs> అవునండి. ఆ!
టవల్, తాతయ్యకి టవల్ అనుకుంటాను, టవల్ ఇచ్చేయండి.
తాతయ్యకా? అవునండి. హ్మ్.
కొంచెం వెనక్కి వెళ్ళు, ఆయన బాధ ఇటు చూద్దాం ఒకసారి.
ఉండు ఇస్తున్నారు.
నాలుగు. ఆయన ఇలా ఇలా కూడా అన్నాడు, ఇలా ఇలా కూడా అన్నాడు.
హ్మ్.
ఆ నేను చూశాను, తాతకి డబ్బులు సంపాదించి సంపాదించి అలవాటు అయిపోయి ఇలా ఇలాగ అంటున్నాడు.
<laughs> ఆ! అంటున్నారు.
ఏది ఫోన్లో ఆ చెయ్యికి ఇంకా కొంచెం అయితే తగిలేద్దాం. అబ్బా చూసారా ఎంత ఫాస్ట్గా అందుకున్నాడా. కొంచెం వెనక్కి వెళ్ళు.
<laughs>
దేవాయా
ఇస్తుంటే తీసేసుకుంటాడండి.
ఇందా పైకి లేగు, మరి పైకి లేగు. ఇందా ఆ డబ్బులు దాచేసాడు అప్పుడే పక్కన.
ఆ! ఇవ్వకండి. అలా దాచుకుంటూ ఉంటారు.
వినపడుతుంది ఏంటి?
<laughs>
తాత ఏం చేసుకుంటారు తాత, మీకు మంచం మీద ఉండి కూడా మా ఆవిడకి ఇవ్వండి అని అనొచ్చు కదా.
ఆ! అలాగే అనరండి.
ఆ మీ ఆవిడకి ఇస్తే నీకు వండుతుంది కదా, నీకు శుభ్రం చేస్తుంది కదా.
ఆ! అలాగే అనరు.
ఆ ఈ వయసులో కూడా కొంచెం రావాలి, జ్ఞానం రావాలి.
అది అది తాగు
ఏం చేసుకుంటావు నువ్వు? నీకు వెనకెట్టిస్తాను మీ ఆవిడకి. అక్కడ వెయ్యి రూపాయలు ఉన్నాయమ్మా,
అలాగండి.
అక్కడ ఒకటి వెయ్యి ఇచ్చాను, మొత్తం ఐదు వేలు.
అవునండి.
ఓకేనా?
అవును.
ఆయన కుదిరితే హాస్పిటల్కి తీసుకెళ్ళి బాగా చూసుకునేవాడా మనలో మనమాట?
అలాగే తల్లి. ఆ! అలాగే తల్లి, బాగానే చూసుకుంటున్నాను.
నువ్వు కాదు, నిన్ను బాగా చూసుకునేవాడా?
ఆ! చూసుకునేవాడండి.
డబ్బులు అయితే తెచ్చి ఇచ్చేవాడా?
ఆ!
నిజం చెప్పు.
నిజమేనండి.
ఆ ముసలోడు బాగా ఉండేటప్పుడు నిన్ను బాగా చూసుకునేవాడా?
బాగానే చూసుకున్నాడు అమ్మగారు. మరి నేను చూసేవాడిని చూడలేదంటే బాగోదు కదండి అమ్మగారు.
అంతేనా? ఇప్పుడు డబ్బులు ఎందుకు అడుగుతున్నాడు, ఏం చేసుకోడంట?
ఆ! ఇంకా అలాగే ఏ ఏదో తే మందు గిందు తాగుతానంటున్నాడు. వద్దు బాబు తాగకూడదు అని ఇంకా కైనా వేసేవాడు అమ్మ. కైనా కూడా మానిపించేసాను. తాగకూడదు బాబు తప్పు, నీకు నువ్వు నోరు అది రానేది కదా అని చెప్తే ఆ కైనా మనిషి అప్పుడప్పుడు మందు తాగుతూ ఉంటాడండి అమ్మ.
ఓ ఇప్పుడు మందు కోసం డబ్బులా?
ఆ! అందుకు.
మంచం మీద ఉన్నా కూడా ఇది కావాల్సిందే
హ్మ్. కావాలా.
అదండి అమ్మగారు.
సరిపోయింది అయితే. మారరు ఇంకా మనుషులు మారరు. ఇక ఎంత చెప్పక ఇవ్వలేదని చెప్పలే.
అలాగే.
సరే మరి ఖర్చు పెట్టుకో.
అవునమ్మగారు.
ఇంకా బాగా చూసుకొని చెప్పడానికి లేదు, బాగానే చూసుకుంటున్నావు నువ్వు.
అదేనండి తల్లి.
సరే అయితే మీ ఆయనకి తొందరగా నయమైపోవాలని,
అది బాబు, అదే తల్లిగారు కొంత ఇది అది.
నువ్వు బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నేను వెళ్ళొస్తానా.
అవునండి తల్లి, మంచి మంచి తల్లి.
నమస్కారం, బాయ్ బాయ్.
బాయ్.
ఆ డబ్బులు ఇవ్వు, ఆ డబ్బులు నీవా?
ఎవడంట అచ్చారంట చాడంట ఎవడంట
ఇచ్చి తాత, ఆ డబ్బులు ఇచ్చి.
ఎవరు
నీవా?
నాయన
కొట్టేయాలే ముసలున్నాయి.
బాబాయ్ డబ్బులు అంటే
ఏం చేసుకుంటావు చెప్పు? గొంతుకి ఇలాగెలాగంటే గొంతులో వేయడానికి డబ్బులు కావాలని అడిగాడు అనమాట. అమ్మ నా తాత నమస్కారం నీకు, గ్రేట్ తాత. ఆరోగ్యానికి హాస్పిటల్కి వెళ్ళడానికి డబ్బులు అడిగితే ఎవరైనా ఇస్తారు, ఇలా దీనికి అడిగితే ఎవరు ఇవ్వరు.
అది
ఇచ్చే వాళ్ళు కూడా పట్టుకెళ్ళిపోతారు వెనక్కి. వెళ్ళిపోవాలా? సరే అయితే మీ ఇష్టం. నమస్కారం, బాయ్
బాయ్ తల్లి.
మా బాయ్.
బాయ్ తల్లి.